Hi hello everyone, simple మెథడ్లో egg curry ten మినిట్స్లో రెడీ అయిపోయే విధానం చూసేద్దాం రండి. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే టెన్ మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుందండి. గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి, ఉడికిపోతున్నాయి. నాకైతే అయిపోయినాయి చూసారా. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసి తీసేసుకుందామండి. ఉని ఉల్లిపాయలు టమాటా మిక్సీ పట్టేసానండి. ఇంకా అవి అదే మిక్సీలో ఆడడం వల్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఎర్రగా కనిపిస్తుంది. కావలసిన ఐటమ్స్ చూసేద్దాం రండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, గుడ్లు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటా ఉల్లిపాయల పేస్టు, గరం మసాలా చూసేద్దాం రండి. కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత, బాగా వేడైన తర్వాత ఎగ్స్ గుడ్లు వేసేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం గుడ్లు అయితే. చూసారా, యాడ్ చేస్తాం. నాకైతే నాన్ స్టిక్ ఐటమ్స్ పెద్దగా ఇష్టం ఉండదండి. కడాయిలు అవిని ఉన్నాయండి నా దగ్గర నాన్ స్టిక్ నాలుగు కడాయిలు ఉన్నాయి, కానీ ఇంట్రెస్ట్ ఉండదు. ఇది చూసారా, నాన్ స్టిక్ అంటే ఎంతో ఈజీగా కిందని గుడ్లు అసలు అంటుకోకుండా ఎంత బాగా ఫ్రై అయిపోతున్నాయో. అల్యూమినియం నాకు ఈ సిల్వర్ అంటే చాలా ఇష్టం అండి. నాన్ స్టిక్ అందుకే యూజ్ చేయనండి దేనికి. అయిపోయింది చూసారా, గోల్డెన్ కలర్ వస్తాయి కదండి. ఇవి తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేస్తే అండి అవి బ్లాక్ కలర్లో ఎప్పుడు మాడిపోవు, గ్రేవీలాగా గుజ్జులాగా తయారవుతుంది. ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ ఉప్పు అయితే లాస్ట్లో వేయడం కదండి, ఆనియన్స్లో వేస్తే ఆనియన్స్ పేస్ట్ లాగా అవుతాయండి, బాగుంటుంది. మాడవు కూడా, బ్లాక్ అవ్వు, ఫ్రై అయిపోవు బాగాన ఫ్రై లాగా. అందుకే రే ఒక స్పూన్ అయితే వేసేసుకున్నానండి. లాస్ట్లో ఇంకో స్పూన్ వేసుకుంటాను, తగినంత ఉప్పు చూసుకొని వేసుకుంటాను. ముందైతే ఎప్పుడు ఆనియన్స్లో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తానండి నేను. అయిపోయినాయి కదా, టమాటాలు యాడ్ చేస్తాను. ఇవి కూడా కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటా ఉల్లిపాయల పేస్ట్ వేసుకున్నాం కదండి. ఫస్ట్ టమాటా ఉల్లిపాయల పేస్ట్ వేసుకొని గ్రేవీ కన్నా పెట్టుకున్నాం కదా, తర్వాత ఎగ్స్ వేసుకుందాం.
చూసారు కదా, ఉల్లిపాయలు టమాటా పేస్ట్ వేసుకున్నాక ఎగ్స్ వేసేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, కారం యాడ్ చేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మొన్న చెప్పాను కదండి, కారం వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే ఏ కర్రీ అన్నా కూడా చికెన్ స్మెల్ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. చికెన్ లాగా ఫ్లేవర్ వస్తుందండి, బాగుంటుంది. ముందు పచ్చివాసన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు, అలా కాదు, కారం వేసాక ఉప్పు వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. ఈ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుంటాను. ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి అలా యాడ్ చేస్తే, ట్రై చేయండి. అయిపోయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అయిపోయింది కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా మనం కొంచెం కొత్తిమీర ముందు వేసుకుందామండి, తర్వాత మళ్ళీ దించేటప్పుడు కొంచెం వేసుకుందాం. చూసారా, చాలా simple ga అయిపోయింది కర్రీ. అప్పటికప్పుడు ఇప్పుడు బ్యాచిలర్ లైఫ్ ఎక్కువ కదండి, ఉద్యోగం పర్పస్ మీద దూరంగా ఉండి వంట చేసుకోవడానికి మగవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా simple ga egg curry అయిపోతుందండి. ఇది ఎక్కువ టైం తీసుకోదండి, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కర్రీ. పది నిమిషాలు అయితే మూత పెట్టి తీసేసాను కదండి. మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, పది నిమిషాలు అన్నాను కానీ ఇంకా తక్కువ టైంలోనే అయిపోతుందండి ఇది. ఎక్కడే స్కిప్ చేయకుండా చూస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్ టేస్ట్తో వచ్చేస్తుందండి కర్రీ. ఓకే అండి, బాయ్ బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. Okay friends, bye. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye bye.